Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక చిన్న బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది బెంగళూరులోని మెజెస్టిక్ దగ్గర ఉన్న అలంకార్ ప్లాజా కాంప్లెక్స్కి అయితే ఇక్కడ వచ్చేసాము. ఇక ఈ క్రిస్మస్ రోజున అంటే December 25th రోజు మా చిన్న బాబు బర్త్డే ఉందండి. దానికోసం షాపింగ్ చేయడానికి సండే రోజు వెళ్ళాము దీనికి. ఇక అంతేకాకుండా న్యూ ఇయర్ కూడా వస్తుంది కదా, ఇక మా పెద్ద బాబుకి కూడా షాపింగ్ కోసం అయితే వచ్చేసాము. ఇది ఆల్రెడీ నేను వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకున్నానండి. రెగ్యులర్గా మేము అందరికీ ఒకే దగ్గర అందరికీ బట్టలు తీసుకోవాలనుకున్నప్పుడు ఈ కాంప్లెక్స్లో మనకి పిల్లలకి, పెద్దవాళ్ళకి, లేడీస్కి, జెంట్స్కి కావాల్సిన అన్ని రకాల పార్టీ వేర్స్ కానీ, రెగ్యులర్ వేర్స్, అలాగే నైట్ వేర్స్ అన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్లో అవైలబుల్లో ఉంటాయండి. అన్ని డ్రెస్సులే కాకుండా హ్యాండ్ బ్యాగ్స్ కానీ, ఇలా సూట్ కేసెస్ కానీ ఏవి అన్నీ కూడా మనకి ఒకే దగ్గర అవైలబుల్లో ఉండటం వల్ల మనకి చాలా రకాల కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి మనం చూజ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది. రెగ్యులర్గా అయితే మేము ఇక్కడికి వస్తూ ఉంటామండి. ఇక మా ఇంటి దగ్గర నుంచి అయితే ఒక 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది మెజెస్టిక్ అనేది. మేమైతే జేపీ నగర్లో ఉంటాము. ఇలా షాపింగ్ చేయాలనుకున్నప్పుడు వీకెండ్స్ అలా వచ్చేసి అయితే షాపింగ్ చేస్తామండి. సండే రోజు అయితే వచ్చి ఇక మా పెద్ద బాబుకి, చిన్న బాబుకి ఇద్దరికి కూడా బట్టలు అయితే తీసేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.